ఉంది.
హ్మ్.
కాలవగట్లలో ఒక వెహికల్ వెళ్ళే లెవెల్లో ఉండకూడదు అన్నది రూలు.
హ్మ్.
దాంట్లో భాగంగా ప్రవీణ్ ప్రకాష్ కమిషనర్గా చేసిన టైంలో, రజత్ భార్గవ కమిషనర్గా చేసిన టైంలో విజయవాడలో కాలువగట్ల పక్కన ఉన్నటువంటి అన్ని ఖాళీ చేయించి, మీకు ఇప్పటికీ చూస్తారు గాంధీనగర్లో ఇప్పుడు ధర్నా చౌక్ ఉంది కదా, అదంతా కాలువగట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఆ రాధా టాకీస్ సెంటర్ అంటే వ్యభిచార గృహాలే ఎక్కువగా ఉండే కాలువగట్ల దగ్గర కొన్ని వందల మంది నివసించేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఖాళీ చేయించి క్లీన్ చేయించి సింగనగర్ కట్టుకు పంపించేసేసి దాన్ని బాగు చేశారు.
హ్మ్.
అట్లాగే టోటల్ కాలువగట్లని ఖాళీ చేయించారు.
హ్మ్.
కానీ అవేం చెయ్యాలి? ఇప్పుడున్న ఈ బందర్ రోడ్లో తరహాలో బలిసిన వాళ్ళకి ఇవ్వకూడదు.
హ్మ్. అవును.
బలిసినోడికి మాత్రం కాలువగట్ల దగ్గర పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకోవచ్చా?
హ్మ్.
ఇదే ఇక్కడ వచ్చేటప్పటికి లేబర్కి వచ్చి కరెక్టే, లేబర్ నీళ్ళు మురికి వెళ్తే ఏళ్ళ మరి మురికి నీళ్ళు కాలువలోకి కాకుండా ఏమన్నా పన్నీరు అవుతాయే ఏంది ఎవరిదైనా సరే.
హ్మ్. హ్మ్.
అట్లాగేమన్నా కట్టుంటే మనం చెప్పలేం. ఇంకోటి ఆ వార్తలో ఒక అయోమయం ఉంది.
అంతెందుకు మీకు
ఒకటి కాలువగట్లు శ్మశానాలకి రెండు రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఉన్న శ్మశానాన్ని ఎవడు పగలగొట్టేవాడు, భవిష్యత్తులో శ్మశాన అవసరాల కోసమని స్థలం ఏదన్నా నోటిఫై చేస్తే అక్కడ శ్మశానం కనుక ప్రిపేర్ చేయకపోతే దాన్ని క్యాన్సిల్ చేసి ఇచ్చేటటువంటివి ఉంటాయి.
హ్మ్.
అట్లాంటిదా? ఎందుకంటే వీళ్ళు వార్తలో ఒక ప్రిజుడిస్తో రాశారు. ఆ వార్త చదివితే ప్రతి ఒక ఈర్ష్య, ద్వేషం, వైసీపీ మీద ఉన్న ద్వేషం, తెలుగుదేశం మీద ఉన్న ప్రేమ, అట్లాగే రెచ్చగొట్టే ధోరణితో రాశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ